శ్రీరామచంద్ర స్వామి వారికి హైదరాబాద్కు చెందిన రామభక్తుడు పిన్నమనేని బాలమురళీకృష్ణ శాంతి దంపతులు 40 లక్షల రూపాయల విలువ గల 51,000 రత్నాలు పొదిగిన రత్నాంగి కవచాలను రామాలయ కార్యనిర్వహణాధికారి రమాదేవికి శనివారం భద్రాచలం ఆలయంలో అందజేశారు. శ్రీ సీతారామచంద్ర స్వామి ఇప్పటికే మత్తంగి సేవ అలంకారంలో ఒకరోజు, స్వర్ణ కవచధారణ అలంకారంలో ఒకరోజు దర్శనమిస్తున్నారు. ఆలయ పూజారులు రత్నాలు పొదిగిన బంగారు కవచధారణను శనివారం శాస్త్రోక్తంగా రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ రత్నాంగి అలంకారంలో సీతారామచంద్ర స్వామి వారు ప్రతి ఆదివారం నాడు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు.
ఒకవేళ అక్కడ పట్టకపోతే చేత్తో పట్టే వేసుకోండి.
భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామివారికి ఈనాడు హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీమాన్ పిన్నమనేని బాలమురళీకృష్ణ గారు శాంతి దంపతులు స్వామివారికి రత్నాంగి సేవను సమర్పించడం జరిగింది. ఈ రత్నాంగి కవచంలో సుమారు 51,000 రత్నాలను ఉపయోగించడం జరిగింది. అలాగే దీని విలువ వచ్చి 40 లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి కవచాలు ఇవి. అటువంటి విలువ కలిగినటువంటి కవచాలను ఈనాడు స్వామివారి యొక్క యాగశాలలో వాటికి సంప్రోక్షణ కార్యక్రమాలను నిర్వహించి ఆ తర్వాత ఆలయ ఈవో గారైనటువంటి శ్రీమతి ఎల్ రమాదేవి గారికి వాటిని అధికారికంగా అందించడం జరిగింది.